ఒకప్పుడు బీహార్ అని తిట్టినటువంటి ప్రశాంత్ కిషోరే ఇవాళ మాకు వ్యూహకర్తగా కావాలని ఢిల్లీ వెళ్ళి బతిమినాడి తెచ్చుకున్నారు ఆ పీకే అయినా ఈ పీకే అయినా తెలుగుదేశాన్ని బ్రతికించే పరిస్థితి లేదని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ చనిపోయినటువంటి తెలుగుదేశానికి పోస్టుమార్టం చేయడానికి మాత్రమే పనికొస్తాడు తప్ప ప్రాణం పోయడానికి పనికిరాడని వాస్తవాన్ని ఇవాళ కాకపోతే వచ్చి పరిశీలించిన తర్వాత అయినా మీకు అర్థమవుతుందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను చంద్రబాబు నాయుడు ఒక పక్కన పవన్ కళ్యాణ్ని పెట్టి ఒక పీకేని పెట్టి బీజేపీతో చర్చలు జరుపుతున్నాడు ఇంకో పీకేని పెట్టి అటు ఇండియా కూటమి మమతా బెనర్జీ కాంగ్రెస్తో చర్చలు జరుపుతున్నాడు చంద్రబాబు నాయుడికి రెండు కళ్ళ సిద్ధాంతం ఎవడు అధికారంలోకి వస్తాడు చంద్రబాబుకి అర్థం కా కేంద్రంలో బీజేపీ వస్తుందా కాంగ్రెస్ వస్తుందా ఎవడొస్తాడు అన్నది కన్ఫ్యూజన్లో ఉన్నాడు కాబట్టి వీళ్ళు కాబట్టి వాళ్ళు వాళ్ళు కాబట్టి వీళ్ళు ఇతర పీకేలను పెట్టుకున్నాడు ఒక పీకేనేమో బీజేపీతో మా ఆడుతూ ఉంటాడు ఇంకొక పీకేనేమో కాంగ్రెస్ ఇండియా కూటమితో మా ఉంటాడు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు చంద్రబాబు నాయుడు ఏపీకేని పెట్టుకున్నా జగన్మోహన్ రెడ్డి ఇంటికి పీకేదేమి ఉండదు మా మేమెందుకు ప్రశాంత్ కిషోర్ కోసం ఆలోచించాల్సిందో మా నాయకుడే పది మంది కిషోర్లు హృదయాల్లో అంత ధైర్యంగా పనిచేసే తత్వం ఉన్నటువంటి నాయకుడు అందుకని ప్రశాంత్ కిషోర్ వచ్చాము ఓట్లు ఏమన్నా మార్పిస్తాడా లేకపోతే ఏం చేస్తాడు లేకపోతే చంద్రబాబు ఏదో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకున్నట్టు ఏదో చేస్తా ఉంటుంది తప్ప ప్రజలంతా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి ఏ మాత్రం సిగ్గు శరం మానం అభిమానం ఏమాత్రం లేవనేది మనకి ఆయన చర్యల ద్వారా అర్థం అవుతుంది కదా మేము చీకొడితే బయటికి పోయినోడి బతిమాలి తెచ్చుకుని గతి లేక పవన్ కళ్యాణ్ ని నమ్ముకునే పరిస్థితి లేదు పార్టీ కార్యకర్తలని నమ్ముకునే పరిస్థితి లేదనట్టేగా దీన్ని బట్టేది మొన్న ఏం చెప్పారు ఐదేళ్ల క్రితం వీళ్ళ పార్టీ కార్యకర్తల మీద వీళ్ళకి నమ్మకం లేదనుకుంటా అందుకే ప్రశాంత్ కిషోర్ని పెట్టుకున్నారు బీహార్ నుంచి అన్నారు మళ్ళీ ఇవాళ ఏంటి ఆల్రెడీ చంద్రబాబుకు ఒక పీకే ఉన్నాడు రెండో పీకే తెచ్చుకున్నాడు ఒక పీకే రెండో పీకే ఇద్దరు కలిసి కూడా పీకే లేదు ఎవరిని బిగుతారా అంటే చంద్రబాబుని బిగేస్తారు ఈ రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు పీకేశారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మొత్తం కూడా సరాసరి చాప దిండు సర్దుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీని జనసేన పార్టీని రెండు కూడా మూకుమ్మడిగా పీకేయడానికి రెడీగా ఉన్నారు మరి చంద్రబాబు గారు పీకైంది ఎందుకు కలిసారనేది చంద్రబాబు నాయుడు గారు అనేది చెప్పాలి కలిసిన ప్రశాంత్ కిషోర్ చెప్పాలి దానిపై మేము వ్యాఖ్యానించడానికి అవసరం లేదు అదేదో క్యాజువల్గా మీటింగ్ జరిగిందనే ప్రశాంత్ కిషోర్ చెప్పినట్టుగా టీవీలో విన్నాను అది దాని గురించి మేము పెద్దగా పరిశీలనలోకి తీసుకునేటువంటి అంశం కాదు రాజకీయాల్లో అనేక మంది అనేక మందిని కలుస్తుంటారు మరి ఆలోచన ఏంటి తెలుగుదేశం పార్టీ ఎందుకు వారు కలిశారు అన్నది వారు తెలియచేస్తే బాగుంటుంది కానీ దానిపైన మేము ప్రక్రియ తెలియజేయాలి